చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంగా గలతీ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం తీసుకుందాం. ఆ వాక్యం నేను చదువుతానండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. నేను చెప్పునదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. But I say, walk by the Spirit and you will not gratify the desires of the flesh. ఈరోజు ఇదే మాటను మన యొక్క వాక్యాంశంగా మనం తీసుకుందామండి. Walking by the Spirit of God but not by the flesh. అంటే దేవుని ఆత్మ చేత మనం నడుద్దాం, దేవుని ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిద్దాం. Not by the desires of the flesh. ఆ యొక్క దేహ సంబంధమైనటువంటి, ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి జీవితం కాదు, కానీ ఆత్మానుసారంగా మనం జీవిద్దాం అనేటువంటి మాటను మనం తీసుకుందామండి. ఏమండి, ఒక మనిషి తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, తన యొక్క బ్రతుకును ముందుకు తీసుకెళ్ళడానికి రెండు అవకాశాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగానే శరీరానుసారంగా జీవించడం మొదటిది. రెండవది ఆత్మానుసారంగా జీవించడం. ఒక మనిషి తన జీవితంలో ఆ యొక్క శరీరానుసారమైన జీవితాన్ని జీవించగలడు, లేదా దాన్ని పక్కన పెట్టి ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవించగలడు. ఈ యొక్క శరీరానుసారమైన జీవితాన్ని జీవిస్తే మొదట అది చాలా సౌఖ్యంగా, సంతోషంగా, ఎంతో ఆహ్లాదంగా, హాయిగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడైతే ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి ఆశలతో, కోరికలతో ఒక మనిషి పూర్తిగా వాటికి లోబడి జీవిస్తాడో వాటి యొక్క ప్రారంభం ఎంతో అందంగా, హాయిగా అనిపిస్తుంది. కానీ దాని యొక్క అంతం మాత్రం మరణం అండి. దాని అంతం పాతాళం. ఒక్కసారి మనం బైబిల్లో ఒక మాట మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 8వ అధ్యాయము, సామెతల గ్రంథం Proverbs chapter 8 verse 26 and 27. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 26, 27 చదువుకుందామండి.
భూమిని దాని మైదానములను.
సారీ, ఏడవ అధ్యాయం అండి. 7వ అధ్యాయము 26, 27.
అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు.
అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు,
అది చంపిన వారు లెక్కలేనంత మంది.
అది చంపిన వారు లెక్కలేనంత మంది.
దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము.
దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము, ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును.
ఆ మార్గము మరణశాలలకు దిగిపో.
ఏ వ్యక్తి అయితే తన జీవితంలో శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తాడో, శరీరం చెప్పినట్లుగా జీవిస్తూ ఆ శరీరానుసారమైన బ్రతుకును ఆ వ్యక్తి బ్రతుకుతాడోనండి, మరి అదే జీవితం, అదే బ్రతుకు అతన్ని పడద్రోస్తుంది, అతన్ని చంపుతుంది. అది పాతాళమునకు, అది మరణశాలలకు దిగిపోతుందని ఇక్కడ వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడు. అదే ఒకవేళ వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక మనిషి ఆత్మానుసారముగా, ఇక్కడ ఆత్మ అనంటే దేవుని ఆత్మానుసారముగా ఒకవేళ ఆ వ్యక్తి జీవించినట్లయితే మొదట చాలా ఇబ్బందులు పడతాడు. ఏమండి, చాలా శ్రమలు, బాధలు, నిందలు, శోధనలు, అవమానాలు, వీటన్నిటి గుండా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇరుకైనటువంటి మార్గంలో ఆ వ్యక్తి ప్రయాణిస్తాడు, సంకుచితమైన మార్గంలో ఆ వ్యక్తి ప్రయాణిస్తాడు. కానీ అది తుదకు అంతానికి నిత్య జీవంలోనికి ఆ వ్యక్తిని తీసుకొస్తుందండి. అక్కడ మార్గం ఎంతో విశాలకరమైంది, అక్కడ నెమ్మది, విశ్రాంతి ఆ వ్యక్తి పొందుకోగలుగుతాడు. ఏ వ్యక్తి అయితే ఆత్మానుసారంగా జీవిస్తాడో అదే వ్యక్తి దేవుణ్ణి చేరుకోగలుగుతాడు, దేవుని రాజ్యానికి వారసుడు కాగలుగుతాడు అని బైబిల్ చెప్తుందండి. రోమపత్రిక 8వ అధ్యాయము 5 and 6 verses మనం చదువుకున్నట్లయితే, Romans chapter 5 chapter 8 verse 5 and 6 అండి. రోమపత్రిక 8వ అధ్యాయము,
శరీరానుసారులు శరీర
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు.
విషయముల మీద మనస్సునుంతురు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సును. శరీరానుసారమైన మనస్సు
శరీరానుసారమైన మనస్సు మరణము,
మరణము, ఆత్మానుసారమైన మనస్సు
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
జీవమును సమాధానమునై ఉన్నది.
వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడండి. ఎవరికైతే శరీరానుసారమైన మనస్సు ఉంటుందో అది మరణము. It leads to death. అది మరణానికి, పాతాళానికి దారితీస్తుంది. అలా కాకుండా ఆత్మానుసారమైనటువంటి మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో అది నిత్య జీవం వైపు, నెమ్మది వైపు అది తీసుకెళ్తుంది అని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఒక్కసారి ఈరోజు మన జీవితాలను, మన బ్రతుకుల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మన మనస్సుతో మనం మాట్లాడుకుందాం, మన అంతరంగాన్ని మనం పరిశీలించుకుందాం. ఈరోజు మన జీవితం ఏ రకంగా ఉంది? మనం ఆత్మానుసారంగా మనం జీవించగలుగుతున్నామా, లేదా వాటిని పక్కన పెట్టి కేవలము శరీర సంబంధమైనటువంటి వ్యక్తులంగానే మనం బ్రతుకుతున్నామా?
నిజంగా ఆత్మానుసారమైన జీవితానికి ఒక చక్కని ఉదాహరణ మీరు ఏమైనా చెప్పగలరా అని అంటే నేను యోసేపు జీవితాన్ని నేను చూపిస్తానండి. ఎందుకంటే యోసేపు తన జీవితంలో తన బాల్యదశ నుంచి కూడా, అంటే తన తల్లిదండ్రులతో అన్నలతో బ్రతుకుతున్నటువంటి ఆ యొక్క బాల్యం నుండి కూడా ఎంతో యథార్థంగా జీవిస్తున్నాడు. తనకు వచ్చినటువంటి దర్శనాలే కానీ ఏవైనప్పటికీ చాలా ఓపెన్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు కదండి. మరి వాటన్నిటి బట్టి ఆ అన్నలకు కోపం వచ్చింది, ఆ కక్షను పెంచుకున్నారు, కోపాన్ని పెంచుకున్నారు. మొత్తానికి ఒక రోజైతే అతన్ని తీసుకెళ్ళి బానిసగా ఐగుప్తు దేశానికి వాళ్ళు అమ్మివేశారు. అటుగా వెళ్తున్నటువంటి ఆ యొక్క మిద్యానీయుని వర్తకులకు వాళ్ళు అమ్మేశారు. సో ఈ విధంగా అతను బానిసగా ఐగుప్తు దేశానికి అమ్మివేయబడ్డాడండి. అమ్మివేయబడినప్పటికీ కూడా యోసేపు తన యొక్క యథార్థతను విడిచిపెట్టలేదు. ఆ యొక్క ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏమైందండి? అతన్ని తీసుకెళ్ళి ఖైదు చేశారు, జైల్లో వేశారు. అక్కడ చిత్రహింసలకి ఆయన్ని గురి చేశారు. ఎవరి వల్ల అని అంటే తన యజమానుడైనటువంటి ఫోతీఫర్ భార్య వల్ల. ఈ విషయాలన్నీ ధ్యానించినప్పుడు, విన్నప్పుడు ఒకవేళ మనకు అనిపించవచ్చు, ఏమండి ఎందుకండి యథార్థత, ఎందుకు ఈ యొక్క ఆత్మానుసారమైన జీవితం ఎందుకండి? యోసేపు తన జీవితంలో మరి సుమారు 13 సంవత్సరాలు ఆ వ్యక్తి ఆ కష్టాలు అనుభవిస్తూనే ఉన్నాడు కదా, ఇబ్బంది అనుభవిస్తూనే ఉన్నాడు కదా, ఏంటండి ఉపయోగం అని అంటే, యోసేపు నిజంగా ఫోతీఫర్ భార్య నాతో పాపం చేయమని చెప్పి ఆమె అన్నదండి. ఆమె అన్నప్పుడు అక్కడ ఎవరూ కూడా లేరు, ఫోతీఫర్ భార్య మరియు యోసేపు మాత్రమే ఉన్నారు. యోసేపు నిజంగా అనుకుంటే ఆమెతో ఈజీగా పాపం చేయొచ్చు, తన యజమానికి తెలియకుండా పాపం చేయొచ్చు. కానీ ఆ మార్గంలోనికి యోసేపు వెళ్ళలేదు. దేవునికి మరి దేవుని ఆత్మానుసారంగా ఆ వ్యక్తి జీవిస్తూ యథార్థంగా జీవిస్తున్నాడు. అక్కడి నుంచి ఆమె బలవంతం చేసినప్పుడు అక్కడి నుంచి పారిపోయాడండి. అక్కడి నుంచి పారిపోయినప్పుడు తన యొక్క అంగిని పట్టుకుంది పోతీఫర్ భార్య. దాని ద్వారా ఆమె అతన్ని జైల్లో పెట్టించిందండి. ఇదంతా జరిగింది, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. కానీ అంతం, దాని యొక్క ముగింపు ఏంటి అని అంటే, ఏ దేశానికైతే అతను బానిసగా అమ్మివేయబడ్డాడో, ఏ దేశంలో అయితే ఖైదు చేయబడ్డాడో, చిత్రహింసలకు గురయ్యాడో, అదే దేశానికి దేవుడు యోసేపుని ప్రధానమంత్రిని చేశాడు. హల్లెలూయా. పీఠాన్ని ఎక్కించాడు, వాళ్ళందరికీ అధిపతిని చేశాడు. అంత మాత్రమే కాదండి, కేవలం ప్రధానమంత్రిని మాత్రం చేయలేదు దేవుడు. యోసేపు ద్వారా ఎన్నో లక్షల మంది ప్రజల ప్రాణాలు కాపాడేలా చేశాడు దేవుడు. హల్లెలూయా.
ఇక్కడ మనం కేవలం యోసేపు జీవితాన్ని మనం పరిశీలించడం కాదు, యోసేపు ద్వారా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని కూడా మనం పరిశీలన చేయగలగాలి. ఏ వ్యక్తి అయితే తన జీవితంలో ఆత్మానుసారంగా జీవిస్తాడో తనకు తాను ఆశీర్వాదకరంగా ఉంటాడు, దాంతోపాటు ఎంతో మందికి ఆశీర్వాదకరంగా జీవించగలుగుతాడు. ఒక వాస్తవం చెప్పమంటారా? ఆ రోజు నిజంగా యోసేపు ఆత్మానుసారమైన యథార్థమైన జీవితాన్ని జీవించుండకపోతే తన తండ్రి అయినటువంటి యాకోబు, అతని సంతానము బ్రతికుండేదే కాదేమో. తన తండ్రి అయినటువంటి యాకోబును, అతని సంతతిని ఆ కరువులో మరణించకుండా కాపాడగలిగాడు యోసేపు. హల్లెలూయా. ఆ ఒక్క వ్యక్తి యథార్థత, ఆ ఒక్క వ్యక్తి ఆత్మానుసారమైన జీవితము తన కుటుంబాన్ని అంతటినీ కాపాడుకోవడానికి కారణమైంది. అదేవిధంగా అనేక లక్షల మందిని కాపాడడానికి కారణమైందండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? నిజంగా మనం దేవుడు చెబుతున్నట్లుగా మనం జీవించగలుగుతున్నామా? మనం దేవుని ఆత్మ చేత మనం నడిపించగలుగుతున్నామా? ఒకవేళ ఆ విధంగా మనం జీవించగలిగితే మొదట మనకి మనం ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం, మన కుటుంబానికి మనం ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం, మన ప్రాంతానికి, మన ప్రజలకు మనం ఆశీర్వాదకరంగా మనం జీవించగలుగుతామండి. అలా కాకుండా మరి ఒక మనిషి ఆ యొక్క దేహ సంబంధమైన, శరీర సంబంధమైన జీవితాన్ని ఆ వ్యక్తి జీవిస్తూ ఉన్నట్లయితే కేవలము ఆ శరీర ఆశలకు లోనైపోయి వాటికి మాత్రమే పరిమితమైన జీవితాన్ని ఆ వ్యక్తి జీవించినట్లయితే దానికి కూడా నేను మంచి ఉదాహరణ ఇవ్వగలను. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభు పిలిచినటువంటి ఆ 12 మందిలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా జీవితాన్ని మరి మీ ముందు పెడుతున్నానండి. ఒక్కసారి గమనించండి, ఎంతో మంది ఉన్నారు. అందులో యేసుక్రీస్తు ప్రభు 12 మందిని ఆయన పిలిచాడు. ఆ 12 మంది ఎంత ధన్యత ఒక్కసారి ఆలోచించండి. ఆ 12 మందిలో నేను కూడా ఉంటే బాగుండు అని ఎవరికి ఉండదు చెప్పండి? అంత గొప్ప భాగ్యాన్ని, ధన్యతను ఆనాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఇస్కరియోతు యూదా కూడా ఇచ్చాడు కదండి. కానీ ఈ ఇస్కరియోతు యూదా, he was not led by the spirit of God. దేవుని ఆత్మచేత నడవలేదండి. కేవలము ఈ లోకాశల చేత ఈడవబడిన వాడే కేవలము 30 వెండి నాణాలకి యేసుక్రీస్తు ప్రభుని, తన గురువును అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసినటువంటి, చనిపోయిన వారిని సైతము పైకి లేవనెత్తినటువంటి క్రీస్తును 30 వెండి నాణాలకు అమ్మేశాడు. అమ్మిన వెంటనే ఎంతో సంతోషంగా ఆ 30 వెండి నాణాలు చక్కగా తీసుకుని తన యొక్క బ్యాగ్లో వేసుకున్నాడు. కానీ ఒక్కసారి గమనించండి, ఒక నీతిమంతుణ్ణి అప్పగించాను, నీతిమంతుని రక్తానికి నేను సాక్షిని అయిపోయానని చెప్పి అతనికి మనశ్శాంతి ఉందా? ఏ రోకలైతే ఆ పరిసయ్యుల దగ్గర నుంచి, శాస్త్రుల దగ్గర నుంచి తీసుకున్నాడో ఆ రోకల వలన ఇతనికి ఏదైనా సమాధానం దొరికిందా చెప్పండి? మరి అదే ఇస్కరియోతు యూదా మరి ఉరి పోసుకుని చనిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నామండి.
మరి మనం వాస్తవంగా గమనించినట్లయితే అక్కడ ఇస్కరియోతు యూదా అమ్మేసింది యేసుక్రీస్తు ప్రభువుని కాదండి. ఇస్కరియోతు యూదా తన మనస్సాక్షిని అమ్మేశాడు. ఇస్కరియోతు యూదా 12 సింహాసనాల్లో, పరలోకమందు 12 సింహాసనాల్లో ఒకదాని మీద కూర్చోగలిగేటువంటి ధన్యతను, భాగ్యాన్ని అమ్మేశాడండి. అద్భుతమైనటువంటి అపోస్తలత్వాన్ని అమ్మేశాడు. తన జీవితంలో మరి ఏమీ లేనివాడైపోయాడు. ఆఖరికి ఉరి పోసుకుని చనిపోయినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. మనం గమనిస్తే యోసేపు ఆత్మానుసారంగా జీవించాడు, అద్భుతంగా ఆశీర్వదింపబడ్డాడు. అతను చనిపోయి ఎన్నో వందల సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. మరి ఇస్కరియోతు యూదా దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైన భాగ్యాన్ని వదులుకున్నాడు, తన్నుకున్నాడు. మరి ఆ యొక్క ఆత్మానుసారమైన జీవితం కాకుండా దేహ సంబంధమైన శరీరమైన జీవితాన్ని జీవించాడు. ఆఖరికి ఏమీ లేనివాడే చనిపోయాడు. దేవుడిచ్చిన భాగ్యాన్ని పోగొట్టుకున్నాడండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? మనం ఆత్మానుసారంగా క్రీస్తు చెప్తున్నటువంటి ఆ బాటలో మనం నడవగలుగుతున్నామా? లేదా కేవలము ఈ లోకాశల చేత ఈడవబడిన వారమై మనం దేవునికి దూరంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏమండి, ఈ యొక్క ఫ్లెష్లీ వరల్డ్, లేకపోతే ఈ శరీర సంబంధమైనటువంటి ఈ యొక్క జీవితం, ఈ జీవితాలు సొదొమ గొమొర్రా పట్టణాలు చాలా అందంగా ఉంటాయండి. ఏమండి, సొదొమ గొమొర్రా పట్టణం అంట దూరం నుంచి చూసినప్పుడు ఎంతో సుందరమైన నగరం అంటండి. అది ఎలా ఉందంటే యెహోవా తోట వలె ఉందంట, పచ్చని తోటలాగా ఉందంట. మరి ఎంతో నీళ్లు పారు ఐగుప్తు దేశంలో ఉందంట దూరం నుంచి చూసినప్పుడు. పాపం లోతుకి సొదొమ గొమొర్రా పట్టణం యొక్క గతి తెలియదు. దూరం నుంచి చూశాడు, అబ్బా చాలా అందంగా ఉంది, పచ్చని యెహోవా తోటలా ఉందని అనుకున్నాడు. అందులోకి వెళ్ళిన తర్వాత తెలిసింది అదేంటనేది. ఒకానొక దినం వచ్చింది, దాని అంతం, దాని ముగింపు మరణం. యెహోవా తీర్పులు, యెహోవా ఆ పట్టణాన్ని, ఆ పట్టణపు ప్రజల ఆ యొక్క క్రియలను దేవుడు తీర్పులోకి తీసుకొచ్చాడు. మరి ఆకాశం నుంచి అగ్నిగంధకాలు ఆ పట్టణం మీద వేయబడ్డాయి. ఆ పట్టణం బూడిదైపోయిందండి. స్టిల్ ఇప్పటికీ కూడా మీరు ఎవరన్నా చూడగలిగితే ఆ బూడిద అలాగే ఉంది అక్కడ. ఈరోజు మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మరి ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించండి.
ఆత్మ చెప్పుచున్న మాటలను వినండి జాగ్రత్తగా అని దేవుడు మాట్లాడుతున్నాడండి. స్టిల్ ఇంకా సమయం మించిపోలేదు. సమయం మించిపోక మునిపే ఈ దినముల యందు నాకు సంతోషము లేదు అని దుఃఖించక మునిపే మనం మారు మనస్సు పొందగలిగితే ఈ యొక్క శరీర సంబంధమైన ఆ యొక్క జీవితాలను, ఆ క్రియలను పక్కన పెట్టి దేవుని ఆత్మకు, దేవుని వాక్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆ విధంగా జీవించగలిగితే, దేవునికి లోబడగలిగితే, పశ్చాత్తాప్తులై వారి యొక్క పాపాలను విడిచిపెట్టి దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవించగలిగితే అప్పుడు రెండవ మరణానికి మన మీద ఎలాంటి అధికారం ఉండదు. హల్లెలూయా. దేవుడు మన కొరకు వాగ్దానం చేసినటువంటి, సిద్ధపరిచినటువంటి ఆ రాజ్యంలో మనం కూడా ప్రవేశించగలుగుతామండి. దాని యొక్క అంతము నిత్య జీవము, దాని యొక్క అంతము సంతోషము, దాని యొక్క అంతము సమాధానము, విశ్రాంతి. హల్లెలూయా. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మరొక మాట మనం చదువుకుందామండి. Revelation chapter 2 verse 10 and 11. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10 మరియు 11 వచనాలండి.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
అపవాది మీలో కొందరిని చెరలో 10 దినముల శ్రమ కలుగును.
10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము,
మరణము వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు.
జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, దేవుడు చెప్తున్నాడు, ఒక్కోసారి మనం యథార్థంగా జీవిస్తున్నప్పుడు, ఆత్మానుసారంగా మనం నడిపించబడుతున్నప్పుడు ఒక 10 దినాలు శ్రమలు వస్తాయి. వస్తే రానివ్వండి. కొంతకాలం శ్రమలు అనుభవించాల్సి వస్తే అనుభవిద్దాం సంతోషంగా. ఎందుకంటే ఎప్పటికైనా మన వెనకాల దేవుడు ఉన్నాడు, మనల్ని సంరక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి ఆ శ్రమల తర్వాత అంతకు రెట్టింపు ఆశీర్వాదాన్ని, దానికి రెట్టింపు దీవెనను మనకి దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మరి దేని కొరకు మనం ఎదురు చూస్తామో దానికి రెట్టింపు పదింతలు మనకి దేవుడు ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. మన జీవితాలకు, మన ప్రాణాలకు, మన హృదయాలకు దేవుడు నెమ్మదినిస్తాడు, మనకి సంతోషం దయచేస్తాడండి. నిజంగా ఆ సంతోషంతో పోలిస్తే, ఆ ఆనందంతో పోలిస్తే ఆ 10 దినాల శ్రమలు పెద్దగా ఎంచదగినవి కావు. కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నట్లుగా ఆత్మానుసారంగా జీవిద్దాం, దేవుని ఆత్మచేత నడిపించబడదాం. ఎన్నడూ కూడా ఆత్మను ఆర్పేటువంటి వ్యక్తులంగా మనం ఉండక ఆత్మతో నింపబడిన వారమే దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, ఇదిగో నాయన, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. ఈరోజు మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి మాటను నాయన మా హృదయమును పలక మీద మేము రాసుకుని భద్రపరచుకోవడానికి మాకు సహాయం దయచేయండి ప్రభువా. తండ్రి, మేము శరీర సంబంధముగా కాకుండా ఆత్మానుసారముగా జీవించుటకు మాకందరికీ సహాయం అనుగ్రహించవలసిందిగా, వాక్యం విన్న ప్రతి ఒక్కరితో ప్రభువా తండ్రి మీరే మాట్లాడవలసిందిగా, వారి హృదయాలను ప్రభువా మీరు తెరవవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.